ఈ రోజు సండే చింతలపూడి డాన్స్ క్లాస్ కి వెళ్ళి వస్తా వస్తా బిర్యానీ తిందామన్నాడు డాడీ. కరెక్ట్ గా ఈ రోజే డాన్స్ క్లాస్ క్యాన్సిల్ అయింది. అమ్మయ్య, కాస్త ఖాళీ దొరికిందని మా డాడీ బొమ్మలేసే పనిలో బిజీ అయిపోయారు. మా అమ్మేమో బయటికి వెళ్ళి బిర్యానీ తిందామని ఇప్పుడు లేదన్నారు. వంటగదిలో నేనేం చేయను, మీరే చేసుకోండి అని బెదిరించింది.
ఇంకా డాడీ చేసేదేం లేక సరే రెడీ అవ్వండి, ఎట్టైనా వెళ్ళేసి వద్దాం అన్నారు.
ఆ ఒక్క మాటతో హుషారుగా చింతలపూడి బయలుదేరిపోయాం. ఎప్పటి నుంచో హేమకి రమ్మంటుందని తన దగ్గరికి వెళ్ళాం. అక్కడ నుంచి డైమండ్ బ్యూటీ పార్లర్ లోని ఫాలోవర్స్ ఉన్నారా, సంవత్సరం నుంచి నువ్వు వస్తే తీసుకురమ్మంటుంది, పదా వెళ్దామని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఈ అక్క మేకప్ చేయడంతో పాటు నేర్చుకునే వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇస్తుందంట.
ఇక్కడ లిప్స్టిక్లు, ఫౌండేషన్లు, నెయిల్ పాలిష్లు
ఎన్నున్నాయో. నేను కూడా బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకొని మా అమ్మకి మేకప్ చేయాలనే కోరిక.
డైమండ్ బ్యూటీ పార్లర్ లో ear lobe treatment, permanent mole, permanent eyebrow colour, permanent hair extension, dandruff treatment, పులిపిరికాయలు తీయడం, ఇలా కొన్ని రకాల బ్యూటీకి సంబంధించిన ట్రీట్మెంట్లు చేస్తున్నారు.
అలాగే ఇక్కడ beautician training
basic to advanced నేర్పిస్తారు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.
డైమండ్ బ్యూటిపార్లర్, చింతలపూడి, చిల్లపల్లి కాంప్లెక్స్ లో.